రోజున ప్రపంచంలో వైద్య సహాయ కేంద్రాలు ఎలా నిర్మిస్తున్నామంటే, మనందరం ఏదో ఒక రోజున జబ్బు పడ్డం ఖాయమని మనం ఖచ్చితంగా నమ్ముతున్నాం.
In the world, we are building such a way that all of us expect one day we will all be ill.
అది నిజం కానక్కర్లేదు. మీరు కనుక నర్మదమ్మతో ఉంటే అది జరగక్కర్లేదు.
Uh, you live with not be so.
ఇదొక్కటే కాదు, ఇంకా ఎన్నో నదులున్నాయి.
And not just her, there are many others. It need not be so.
మీకు మీ మూలకాలను ఎలా నిర్వహించాలో తెలిస్తే అలా జరగక్కర్లేదు మీకు.
Know how to manage the elements, if not all of them. It's very easy to bring water and air into your control.
అన్నిటినీ కాకపోయినా మీలో నీటిని, గాలిని మీ కంట్రోల్లోకి తెచ్చుకోవటం చాలా చాలా సులభం.
These are the two elements easily accessible. If you do this combination right, and little conscious you, you will never go to the doctor.
మీరు ఈ రెండింటినీ సరిగ్గా ఉండేలా చూస్తూ, దాంతోపాటు మీరు తీసుకునే ఆహారంపై కాస్త ఎరుకతో ఉంటే మీకు Doctor అవసరమే రాదు. ఒకానొక సమయంలో ఊరంతటికీ ఒకే doctor ఉండేవాడు, అది సరిపోయేది.
There was a time the whole town there used to be one doctor and it was enough.
కానీ ఇప్పుడు వీధికి ఐదుగురు డాక్టర్లున్నా సరిపోవటం లేదు.
Every street has not
దీన్ని బట్టి మనం ఎలా జీవిస్తున్నామో తెలుస్తుంది.
how we live.
మనం ఎలా జీవించాలో మర్చిపోతే, మనకి జీవాన్ని ఇచ్చే దాని పట్ల గౌరవం పోతే,
When we forget how to live, when we do not respect what makes our life, the, the earth that we walk upon, air that we breathe, water that we drink, the very sky holding us in place, when we have no respect and reverence for that, how they behave within us is very different.
మనం నడిచే ఈ భూమిపై, పీల్చే ఈ గాలిపై, తాగే నీటిపై, మనని నిలకడగా ఉంచే ఈ ఆకాశంపై మనకి గౌరవం, కృతజ్ఞత లేకపోతే మన శరీరంలో అవి ప్రవర్తించే తీరు చాలా వేరుగా ఉంటుంది.
Today there's substantial scientific evidence to show that water has tremendous memory.
నీటికి అపారమైన జ్ఞాపకశక్తి ఉంటుందనడానికి ఈరోజు వైజ్ఞానిక ఆధారాలున్నాయి.
If you just generate a thought to look at the water, the molecular water will change.
మీరు నీటివైపు చూస్తూ ఒక ఆలోచన చేస్తే నీటి అణువుల యొక్క నిర్మాణం మారిపోతుంది.
Just a look, the molecular structure of the water will change.
ఊరికే అలా చూస్తే దాని అణు నిర్మాణం మారిపోతుంది. మీరు దాన్ని తాకితే అది మారుతుంది.
If you touch it, it will change.
ఎలా తాకుతారు అనేది చాలా ముఖ్యం.
How you touch it is very important. So now, for example, they keep this in a copper vessel, flower on top of it, because this is God.
ఉదాహరణకి వీళ్ళు దీన్ని ఇక్కడ ఒక రాగి పాత్రలో ఉంచి దానిమీద పువ్వు ఉంచుతున్నారు. ఎందుకంటే ఇదే దైవం. ఇంకో దేవుడెవరు?
What other God?
మీరు ఒకరోజు పాటు నీళ్లు తాక్కపోతే ఇది తప్ప వేరే దేవుడుండడు మీకు.
If you don't drink water one one day, this is the only God, no other God. So, how you treat the water, the memory remains for a long period.
కాబట్టి మీరు నీటితో ఎలా ప్రవర్తిస్తారు అనే జ్ఞాపకం నీటికి చాలా కాలం ఉంటుంది. మనం దాన్ని తాగే ముందు లేదా అది మన శరీరంలోకి వెళ్లే ముందు మనం దాంతో ఎలా ప్రవర్తిస్తామనేది మన వ్యవస్థ యొక్క నాణ్యతను సంపూర్ణంగా మార్చేస్తుంది.
Before we consume it, before it enters our body, how we treat the water changes the quality of everything in our system.
ఇది మనకెప్పటినుంచో తెలిసిన విజ్ఞానం.
This is the science we have always known, but today modern science has done enormous number of experimentation on this.
కానీ ఈవేళ ఆధునిక విజ్ఞానం దీని గురించి అనేక ప్రయోగాలు చేసి మనకి చెప్తోంది ఏమిటంటే, నీరు అనేది ఒక ద్రవరూపంలో ఉన్న Computer లాంటిది.
Now they're saying water is a liquid computer.
దానికి జ్ఞాపకాలు, మేధస్సు తనకి తానుగా ఉన్నాయి.
The volume of memory and intelligence is carried by itself. It is a liquid computer, this is what they're saying, a fluid computer.
ఇదొక ద్రవరూపంలో ఉన్న computer అని అంటున్నారు నీటిని.
We have always known this.
మనకి ఇదంతా ఎప్పుడో తెలుసు. మనం తీర్థం అనేది ఎందుకు ఒక చుక్క తీర్థం కోసం గుళ్లలో నుంచుంటారు?
What is called as tirth, why for one drop of water people go and stand in a temple, is because it has the memory of the divine.
ఎందుకంటే దానికి ఒక దివ్య స్మృతి ఉంటుంది.
You want to take it into your system.
దాన్ని మీరు మీ వ్యవస్థలోకి తీసుకోవాలనుకుంటారు.
If the deity is powerful and the water has touched the deity, it has the memory of the divine.
అక్కడున్న మూర్తి మహిమగలదై ఆ నీరు ఆ మూర్తిని తాకి ఉంటే ఆ స్మృతి ఉన్న నీటిని మీరు మీలోకి చేర్చుకోవాలని అనుకుంటారు.
You want that into your system. Being in a pure place like this, it's a blessing.
కానీ ఇలాంటి పవిత్రమైన స్థలంలో ఉండటం అనేది నిజంగా ఓ వరం.
కొన్ని కొన్ని పద్ధతుల ద్వారా నీటిలో ఎలా ఉండాలో మీకు తెలిస్తే ఎన్నో రకాల వ్యాధులు, దీర్ఘకాలిక సమస్యలు పూర్తిగా పోతాయి.
If uh, there are certain ways every ailment, all chronic ailments will go. There are infectious and chronic ailments.
అంటువ్యాధులు, మరికొన్ని దీర్ఘకాలిక వ్యాధులు.
Infectious diseases are an invasion other organisms entering our body and troubling us.
అంటువ్యాధులు బయట నుంచి వస్తాయి. వేరే జీవులు వచ్చి మన శరీరంలో చేరి ఇబ్బంది పెడతాయి.
For this you need a doctor, you need warfare, bomb them out, warfare, not only what we're doing.
దానికి డాక్టర్ కావాలి. మందులతో యుద్ధం చేయాలి, వాటిని బయటికి పంపాలి. నిజానికి మనం చేసేది ఒక రసాయనిక యుద్ధం.
But over seventy percent of human ailments are self-help.
కానీ మనుషుల్లో దాదాపు డెబ్భై శాతం జబ్బులు స్వయంగా తెచ్చుకునేవే.
We manufacture them within our system.
మనకి మనం తగ్గించుకోవచ్చు. మన శరీర వ్యవస్థలో మనమే తయారు చేసుకున్నాం.
Simply because fundamentally, the way we elements within ourselves and around ourselves.
ఎందుకంటే మన శరీరంలోని మూలకాల్ని మనం నిర్వహించే పద్ధతే అందుకు కారణం. ఈ ఆధునిక జీవన పద్ధతులకి మన జీవితాన్ని నిలబెట్టే పదార్థాలపై కొంచెం కూడా కృతజ్ఞత లేదు.
So-called modern life has absolutely no reverence to the substance keeping our life.
జీవితాన్ని నిలబెట్టే పదార్థాల నిర్వహణ ఎంతో చెడ్డగా ఉంటుంది.
A life material is being treated badly and we're expecting it to behave well within us, and it will not.
పైగా ఆ పదార్థాలు మనలో హాయిగా ప్రవర్తించాలని కోరుకుంటున్నాం. అది జరగని పని.
So being here in Narmada, time to bring back its culture because it's gone a full circle.
కాబట్టి ఈ నర్మదా నదీ తీరం సాక్షిగా మన సంస్కృతిని మనం తిరిగి తెచ్చుకునే సమయం వచ్చింది. ఎందుకంటే కాలచక్రం పూర్తిగా తిరిగింది.
Now modern science is insisting water, the way you treat it, the way it's going to behave within you.
ఇప్పుడు ఆధునిక విజ్ఞానం కూడా చెప్తోంది, నీటితో మీరు ఎలా ప్రవర్తిస్తే అది మీలోకి చేరి అలాగే ప్రవర్తిస్తుందని.
And we must learn to treat it well.
మనం దాంతో సరిగ్గా ప్రవర్తించటం నేర్చుకోవాలి.
If we want to be healthy, if we want to be well, if you want success, if you want to be prosperity, for all these things it's important that elements cooperate.
మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, శ్రేయస్సు కలగాలన్నా, విజయాలు సాధించాలన్నా, మీరు సంపన్నులుగా ఉండాలన్నా మీలో ఉన్న మూలకాలు మీకు సహకరించడం ఎంతో ముఖ్యం.
If they don't cooperate, nothing will work.
ఇందుకు మీరు చేయగల అతి సులువైన పని ఏమిటంటే మీరు నీటితో ప్రవర్తించే పద్ధతి.
How
కనీసం మీరు తాగే నీటితోనైనా.
water that you I know everybody is using water bottles,
ఇవాళ అందరూ plastic సీసాల్లో నీళ్లు తాగుతున్నారు. కానీ మీరు దాన్ని లోహపు బిందెలో లేదా ముఖ్యంగా రాగి లేదా ఇత్తడి పాత్రలో ఉంచితే నీటి లక్షణమే మారిపోతుంది.
but particularly copper, copper or the very nature of the water will change. And uh, traditionally, it's done in this part of the country, but in southern India, even now it's very common in traditional homes where
సంప్రదాయపరంగా చూస్తే దక్షిణ భారతదేశంలో చాలా చోట్ల ఇప్పటికీ ప్రతిరోజు నీటి పాత్రకి పూజ చేసే అలవాటుంది.
Every day there is a puja for the water vessel.
దానికి కాస్త విభూది పెడతారు, కాస్త కుంకుమ పెడతారు, చిన్న హారతి కూడా ఇస్తారు.
they put uh, vibhuti on it, there's a small arati for the thing because the water should…
ఎందుకంటే నీరు నీటికెంతో మెరుగైన జ్ఞాపకశక్తి ఉంటుంది.
water has a enormous amount of remembrance how you treat and accordingly to behave.
మీరు దానితో ఎలా ప్రవర్తిస్తారో అది గుర్తుంచుకుంటుంది, దానికి అనుగుణంగానే అది ప్రవర్తిస్తుంది.
This is everybody can start. And as part of this, in Tamil Nadu, we've been
ఇది అందరూ మొదలు పెట్టగల అతి సులువైన పద్ధతి. దీనిలో భాగంగానే మేము తమిళనాడులో అందర్నీ రాగి పాత్రల్లో నీరుంచమని ప్రోత్సహిస్తున్నాం.
copper vessels, pure
శుద్ధమైన రాగి పాత్రలో, ఎందుకంటే రాగి నీటిని చాలా బాగా నిర్వహించగలదు.
so you know, conducting and it energizes water.
అది నీటిని శక్తివంతం చేయగలదు. శక్తి అంటే మీరు నీటి రసాయనిక స్థితిలో చూస్తే ఏ మార్పు ఉండదు.
Energizing, if you check the chemical uh, composition, it will not change.
అది దాని గొప్పతనం.
It's only the molecular of the water that will change.
నీటి మూలకాల్లో మాత్రమే మార్పు వస్తుంది.
మీకు దీని అనుభవం అయ్యుండొచ్చు.
You might have experienced this if you ever the waterfall in Narmada?
ఇక్కడ Narmada ఒడ్డున ఒక జలపాతం ఉందా?
There's a waterfall.
ఉంది కదా.
If the water is falling
నీరు ఒక ఇరవై ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుంచి పడ్డప్పుడు పడ్డచోట నీరు ఎంతో మెత్తగా, ముట్టుకుంటే పట్టుకుచ్చులా ఉంటుంది.
five feet, just at the waterfall, if you just touch the water, you will find water is for touch.
ఎప్పుడైనా చూసారా మీరు?
Have you noticed this?
ఎందుకంటే నీరు తనలో తాను పగిలి మూలకాల నిర్మాణంలో మార్పు జరిగి మెత్తగా మారుతుంది.
Because water implodes within itself and molecular structure changes. The way it feels is different. Today, they have created what is called as implode, water imploding machines.
ఇప్పుడు ఈ పని చేసేందుకు యంత్రాలను కనుక్కున్నారు.
You can implode the water something, you just churns it in a certain way and implodes it.
నీరు తనలో తాను చుట్టుకుని ఒక పద్ధతిలో విచ్చుకుంటుంది.
It has been found that if you use irrigation, with ten percent of the water, you can grow the plants the same way as they're growing.
ఈ రకమైన యంత్రాలు వాడితే వ్యవసాయానికి అవసరమైన మొత్తం నీటిలో పది శాతం మాత్రమే చాలు, ఆ ఫలితం ఇస్తుందని కనుక్కున్నారు.
The water consumption will come down.
నీటి వాడుక అమాంతం తగ్గి పది శాతంతోనే దిగుబడి వస్తుంది.
With ten percent the plants will yield the same because the water becomes silky.
ఎందుకంటే నీటిని అలా చేయటం వల్ల ఆ నీటి మూలక వ్యవస్థ మారి మొక్కల వ్యవస్థకు అనుగుణంగా వాటిలో ఇమిడి మరింత మెరుగైన ప్రతిఫలాన్నిస్తుంది.
Its ability to become a part of the system or is much, much better. So, if you're in agriculture, imploding machines can come, it's all people have patented from U K, we are trying to bring some machines and give it to local farmers in Tamil Nadu so that people can use imploded water.
మీరు వ్యవసాయం చేసేవారైతే కనుక ఈ యంత్రాలను తెప్పించాలని చూస్తున్నాం. వాటిని యూకే patent చేసుకుంది. తమిళనాడులోని రైతులకి వాటిని తెప్పించి ఇవ్వాలని చూస్తున్నాం. ఎందుకంటే ఆ నీటిని వాడితే ఇదివరకటి కంటే పది శాతం నీటితోనే పంటలు పండుతాయి.
The water consumption of the field will come down because how long you pump the water, the not being free these days, it's pretty expensive for the farmer.
నీటి వినియోగం అమాంతం తగ్గించవచ్చు. ఎందుకంటే మీరు ఎంత నీటిని పంపు చేసినా ఈ రోజుల్లో రైతుకు విద్యుత్తు చాలా ఖర్చుతో కూడుకున్నది.
If the amount of water he needs to pump
అదే తక్కువ నీరు అవసరమైతే తక్కువ విద్యుత్తు వినియోగం వల్ల రైతుకెంతో ఖర్చు తప్పుతుంది.
it makes big difference. For daily consumption, just a copper vessel, every day if you have something, if you light a lamp next to it, if necessary, just one flower, the very way the water behaves
రోజూ తాగటానికి రాగి పాత్రలో నీరుంచండి. వీలుంటే పక్కనో దీపం వెలిగించండి. ఒక పువ్వు పెట్టండి. మీరు మీలో ప్రవర్తించే విధానం పూర్తిగా మారిపోతుంది. నీటిని తాగే ముందు ఒక్క క్షణం నమస్కరించి క్షణం పాటు కృతజ్ఞతాభావంతో చూడండి.
and drink before you consume it, one moment of gratitude and reverence, because this is the material of your life.
ఎందుకంటే ఈ పదార్థం మీ జీవాన్ని నిలబెడుతోంది.
This is some unknown God.
మనకి తెలియని దేవుడు కాదు, ఈ పదార్థమే నిత్యం జీవాన్ని ఇస్తుంది మనకి.
This is the material that makes your life every moment. And how you treat it is very important.
మీరు దాంతో ఎలా ప్రవర్తిస్తారు అనేది చాలా ముఖ్యం. మీ భావోద్వేగంలో, మీ ఆలోచనలో నీటిని మీరు me దేవతల్ని కూడా పూజించక్కర్లేదు.
Your emotion in your thought, you hold water as… If you… you don't even have to think Devi stuff, you just understand the reality, the fact without it you cannot survive.
నిజాన్ని గ్రహించండి. అది లేకుండా మనం జీవించలేమని తెలుసుకోండి.
Yes?
అవునా? మీ జీవానికి మూలమైన దాని ముందు మీరు తల వంచుతారు, అవునా కాదా?
Whatever is the basis of your survival, you bow down, isn't it? So the water, the food, just bringing that reverence, you will see the volume that you consume will also come down and the way it behaves within you will come down.
కాబట్టి తినే ఆహారం, తాగే నీరుపై కృతజ్ఞత, గౌరవం పెరిగితే మీరు దాన్ని తినే మోతాదు కూడా తగ్గుతుంది. దాంతోపాటు అది మీలో ప్రవర్తించే తీరు కూడా మారుతుంది. మీరు ఈ మూలకాలతో ప్రవర్తించే తీరు సరిగ్గా ఉంటే మీకు ఏ అనారోగ్యం సోకదు.
If pattern in touch, if you treat them properly, as I said earlier, most probably you won't see a doctor's face.
నేను ఇందాకన్నట్టు మీరు ఒక్క doctor ముఖం కూడా చూడక్కర్లేదు, మీరే డాక్టర్ అయితే తప్ప.